ఈరోజు విడుదల చేసిన ఎస్ఎస్సి 2025 ఫలితాలలో భాష్యం అగ్రస్థానంలో ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన విద్యార్థులు, అలానే విద్యార్థుల తల్లిదండ్రులు మరియు వెల్విషర్సు, అలానే పాత్రికేయులకు నమస్కారములండి. ఈరోజు విడుదల చేసిన 10th class రిజల్ట్స్లో 600కి 600 మార్కులతో భాష్యం ప్రభంజనం సృష్టించింది. 600 మార్కులు వై నిహాంజని 600కి 600 మార్కులు సాధించింది. అలానే రాయలసీమ జోన్లో ప్రియ జోషిని 598 మార్క్స్తో మా రాయలసీమ జోను హయ్యెస్ట్ మార్కు తీసుకురావడం జరిగింది. అలానే కర్నూలు టాపర్ హర్షిత్ వర్మ 593 మార్క్స్తో కర్నూలు టౌన్ టాపు. అలానే కర్నూలు డిస్టిక్ ఆదోని నుంచి 597 మార్క్స్తో అలానే కర్నూలు డిస్టిక్ టాప్ మార్క్స్ రావడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఆల్ స్టేట్లో కానీ అలానే డిస్టిక్ లెవెల్లో అన్ని చోట్ల కూడా మంచి మార్కులు మా విద్యార్థులు సాధించారు. సో ఇంతటి మంచి ఫలితాలను సాధించడానికి మా భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు, అలానే వైస్ చైర్మన్ భాష్యం హనుమంతరావు గారు విజన్, మరియు మా మేనేజింగ్ డైరెక్టర్ భాష్యం సాకేత్ రామ్ గారి ప్లానింగ్, మరియు మా రాయలసీమ సిఇఓ బి అనిల్ కుమార్ గారి ఇంప్లిమెంటేషన్తో ఈ ఫలితాలు సాధించామని చెప్పడానికి గర్వపడుతున్నాం. అలానే అత్యుత్తమ మార్కులతో పాటుగా బ్రాంచ్కి 500 అబవ్ యావరేజ్ తీసుకురావడం అనేది చాలా కష్టతరమైన వర్క్ అండి అది. అలాంటి 500 యావరేజ్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ 4 బ్రాంచెస్ మనం రీచ్ అవ్వడం జరిగింది. సో కర్నూలు నుంచి కర్నూలు 2 506, కర్నూలు 4 501 మరియు పొద్దుటూరు 500, అలానే రాజంపేట 520 యావరేజ్తో అత్యధికంగా 520 రాజంపేటలో బ్రాంచ్ యావరేజ్ రీచ్ అవ్వడం జరిగింది. సో ఇంతటి అద్భుతమైన ఫలితాలు సాధించినందుకు మా విద్యార్థిని విద్యార్థులకు మరియు టీచింగ్ స్టాఫ్కు మరియు తల్లిదండ్రులకు మా భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ గారు, వైస్ చైర్మన్ హనుమంతరావు గారు, అలానే మేనేజింగ్ డైరెక్టర్ భాష్యం సాకేతరామ్ గారు, రాయలసీమ సిఇఓ బి అనిల్ కుమార్ గారు, వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేశారండి. Thank you one and all.
ముందుగా ఈరోజు ఏపీ ప్రభుత్వం ఏదైతే ఎస్ఎస్సి ఫలితాలు రిలీజ్ చేసిందో భాష్యం ఘన విజయం సాధించింది. ఎప్పుడు మనం చెప్పుకునే విధంగా భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం చెప్పుకునే విధంగా మ్యాథ్స్లో దగ్గర దగ్గర ప్రతి స్టూడెంట్కి 100 మార్క్స్ వచ్చాయి, 100 అవుట్ ఆఫ్ 100. అలానే తీసుకుంటే ఈరోజు ఫలితాల్లో ఘన విజయంగా 600 మార్కులు 600 మార్కులు వచ్చాయి మా భాష్యం స్టూడెంట్కి. అలానే మన రాయలసీమ జోన్ తీసుకుంటే హైయెస్ట్ 598 మార్క్స్, 597 మార్క్స్. అలానే కర్నూలు టౌన్ తీసుకుంటే హర్షిత్ చౌదరి 593 మార్క్స్ తోటి టాప్గా నిలిచారు. అలానే ప్రతి ఒక్క స్టూడెంట్, మా దగ్గర చదివిన ప్రతి స్టూడెంట్కి కూడా 500 మార్క్స్ అబోవ్ వచ్చే విధంగా మేము ప్రణాళిక వేసుకొని ముందుగా తీసుకెళ్ళాం. అలా ఏదైతే మేము ప్రణాళిక వేసుకొని తీసుకెళ్ళామో, అలానే మా దగ్గర చదివిన ప్రతి స్టూడెంట్ కూడా 500 మార్కులు అబోవ్ వచ్చాయండి. సో దీనికి ఎంతో సపోర్ట్ చేసిన పేరెంట్స్కి, అలానే టీచింగ్ స్టాఫ్కి, అలానే ఎంతో కష్టపడి చదివిన విద్యార్థులందరికీ కూడా I congratulations. Shravan Kumar, CO campus principal, Kurnool.
ఈరోజు రిలీజ్ అయినటువంటి 10th class రిజల్ట్లో మా భాష్యం విద్యా సంస్థల నుండి మ్యాథ్స్ 100 out of 100 69 మెంబర్స్కి రావడం జరిగింది. అలానే సైన్స్లో 100 out of 100 50 members, సోషల్లో 35 మెంబర్స్కి 100 అవుట్ ఆఫ్ 100 రావడం జరిగింది. పిల్లలందరూ ఇన్ని మంచి మార్క్స్ సాధించడానికి మా భాష్యం విద్యా సంస్థల యొక్క director, chairman and CEO Anil Kumar గారు వారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో మా విద్యార్థులు ఈ మార్క్స్ సాధించినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. దీన్ని సపోర్ట్ చేసినటువంటి మా పేరెంట్స్ అందరికి కూడా మా భాష్యం విద్యా సంస్థల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Thank you అండి. Ram Prasad, Kurnool to principal.
Parent.